ఈరోజు యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన బాలాజీ గారు, రియాజ్ గారు, సుజాత గారు, అందులో మనకి కాలేజీలో ఎన్ని బిజీ ఉన్నా కూడా ఈరోజు ఒక స్టూడెంట్స్కి ఒక మంచి మెసేజ్ ఇవ్వటానికి ఈరోజు క్విస్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి మన కళ్యాణ్ చక్రవర్తి గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ హనుమంతరావు గారికి, వెంకట్ గారికి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చేసిన విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఈరోజు ఏది అభినవ భారత్ అని చెప్పేసి ఒక ఒక మంచి ప్రోగ్రామ్ని మన ఒంగోలులో లాంచ్ చేస్తున్నారు. అది కూడా మన భాను అని చెప్పేసి ఏదైతే యాస్ట్రోనా ఉందో మన బైపాస్లో, దాని ఓనరు అతను మన ఫ్రెండే. అతను కూడా పబ్లిక్ ఏదో ఒక సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టేట్ వైడ్ లాంచ్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దానికోసం ఒక వెహికల్ కూడా కొన్నాడు, ముప్పై ఐదు లక్షలు పెట్టి ఒక వెహికల్ కొన్నాడు. నేను ఆ రోజు కూడా చెప్పా, వెహికల్ ఎందుకు అంటే లేదు మనం ఏదో ఒకటి చేయాలి, మనకి ఎక్కువ అందరికి కూడా తెలియాలి అంటే వెహికల్ తిరుగుతూ ఉంటే అందరికి కూడా తెలుస్తుంది అని చెప్పి వెహికల్ కూడా ఒకటి పర్చేజ్ చేసి పెట్టడం కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏదున్నా కూడా కాలేజెస్లో స్టూడెంట్స్లోనే మొదలవుతుంది. ఏం చేసినా కాలేజీలో స్టూడెంట్స్ ఈరోజు ఉండే వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా మనందరం కూడా అర్థం చేసుకోవటానికే ఈరోజు అన్ని కాలేజెస్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడుతున్నాం. బయట పరిస్థితులు చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ స్టూడెంట్స్ అంతా కూడా డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు. ఎక్కువ టెన్త్ క్లాస్కి రాగానే డ్రింక్స్కి అలవాటు అవుతున్నారు. డ్రింక్స్కి అలవాటు అయిపోయి దాంతోడు డ్రగ్స్ అలవాటు అవ్వటం, ఒకరికొకటి పరిచయాలు పెరగటం, దాంతోడు ఈ బైక్స్ కూడా మీ ఇష్టాలు వచ్చినట్టు బైక్స్ డ్రైవ్ చేయటం, దానికి సైలెన్సర్లు తీసేయటం, సైలెన్సర్లు సౌండ్ చేయటం, పబ్లిక్ ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ కూడా బయట జరుగుతూ ఉన్నాయి. దానికోసమే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మన ఎస్పీ గారితో అంతా కూడా కూర్చున్న తర్వాత ఎస్పీ గారు కూడా దీని మీద సీరియస్గా ఒంగోలులో డ్రగ్స్ అనేది ఎక్కడ దొరకకుండా, ఎక్కడా కూడా ఎవరైతే దాన్ని చేస్తున్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ యాక్ట్ తీసుకుంటున్నాం. వాళ్ళ మీద చాలామందిని కూడా అరెస్ట్ చేసడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే స్టూడెంట్స్ కానీ ఎవరైనా కూడా మోటార్ సైకిల్ సైలెన్సర్లు తీసేసి వాళ్ళ ఇష్టంగా త్రిబుల్స్ డ్రైవ్ చేయటం, అదేవిధంగా పబ్లిక్ ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొచ్చిన వాళ్ళందరినీ కూడా ఈరోజు కేసులు బుక్ చేసి బళ్ళు కూడా సీజ్ చేసే పరిస్థితి ఈరోజు మన ఒంగోలులో కూడా మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఏదైనా కూడా మీరు స్టూడెంట్స్కి కూడా మేము ఒకటే చెప్పేది, మేము చదువుకునేటప్పుడు కూడా మాకు బైక్ ఉండేది, మేము కూడా చాలా తిరిగేవాళ్ళం, అల్లరి చేసేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళం. కానీ దానికి లిమిట్స్ ఉంటాయి. మనం చేసే పని ఎదుటి వాళ్ళకి ఇబ్బంది రాకూడదు, చేసే సొసైటీలో పరిస్థితులు మనకు బాగుండాలి. ఏదైనా కూడా ఇలాంటి యాక్టివిటీస్ మా చదువుకునేటప్పుడు అప్పుడంతా కూడా లేవు, ఈ డ్రగ్స్ కానీ ఇట్లాంటి యాక్టివిటీస్. కాబట్టి ఇప్పుడుండే యాక్టివిటీస్ని కూడా అన్నీ కూడా మీకు మెసేజ్ ఒకటి పాస్ చేస్తే స్టూడెంట్స్ ఎప్పుడు కూడా పది మంది అందరూ కూడా ఫ్రెండ్ సర్కిల్లో ఒక డిస్కషన్ మొదలవుతుందని చెప్పే ఉద్దేశంతో ఈ కాలేజెస్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కా దీంతో ఈ మెసేజ్ స్టేట్ వైడ్ అన్ని కాలేజెస్ కూడా మెసేజ్ వెళ్ళేటట్టుగా దీన్ని ఒక డిజైన్ చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. తొందరలోనే ఆల్ కాలేజెస్ స్టూడెంట్స్ కూడా ఒక మెమో పంపించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మన టౌన్లో కండక్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి, ప్రతి ఒక్కరు ఒక డిసిప్లిన్ ఉండాలి. చదువుకునేటప్పుడే చదువుతో పాటు మనకు డిసిప్లిన్ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, మన తల్లిదండ్రులు ఎందుకు పంపించారు, మనం ఏ విధంగా చదువుకోవాలి, మన భవిష్యత్తు ఏంటి అనేది కూడా మీకు కూడా రావాలి. ఎందుకంటే టెన్త్ దాకా ఇంటర్మీడియట్ దాకా ఒక పద్ధతి ఉంటుంది, ఇంజనీరింగ్కి వచ్చిన తర్వాత ఒక పద్ధతులు వస్తాయి. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా లైఫ్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దాకా ఎంజాయ్ ఉంటుంది, ఇప్పుడు దాకా మనం ఫ్రీగా ఉంటాం, ఫ్రీగా తిరుగుతుంటాం, సెక్యూరిటీ ఉండదు. దాని మీదే ఏదైనా జరిగేటప్పుడు పొరపాట్లు జరిగేది ఆ టైం పీరియడ్లోనే జరుగుతుంది. కాబట్టి ఈ టైం ఆ టైంలోనే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఎందుకు ఎందుకు పెట్టారు, ఏం చేస్తున్నారు, అది మీకోసం చేస్తున్న ప్రోగ్రాం. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా మీరు ఏదైతే బాధ్యతలు ఉన్నాయో దాని పద్ధతి ప్రకారంగా మీ అందరూ కూడా పాటించండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. తప్పకుండా కూడా మంచి వాతావరణం అనేది తీసుకురండి. చెడు అలవాట్లకి చెడు పద్ధతులకి వెళ్ళకూడదని చెప్పేసి కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, చాలామంది దానివల్ల ఆరోగ్యాలు పాడవుతున్నాయి, ఫైనాన్షియల్గా ఇబ్బంది పోతున్నారు. అదేవిధంగా ఆరోగ్యం పోయిన తర్వాత మళ్ళీ ఆరోగ్యం మనకు వచ్చే పరిస్థితులు ఉండవు. అదేవిధంగా స్పీడ్ వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత పడిన తర్వాత మనం ఇబ్బంది పడే పరిస్థితులు మళ్ళీ ఎంత ఇబ్బందులు ఉంటాయో ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలియటానికే ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాం. దాన్ని మన క్విస్ కాలేజీలోనే మొట్టమొదటిగా ప్రారంభించుకోవటం జరిగింది. కాబట్టి దీనికి అభినవ్ భారత్ అనేది పేరు కూడా పెట్టి మనందరం కూడా పాటించాలని చెప్పి సొసైటీలో మార్పు తీసుకురావాలని ఈ కార్యక్రమం చేయటం పెట్టినందుకు మనస్ఫూర్తిగా ఏదైతే అభినవ్ భారత్ ఉందో వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, దీన్ని ఇంకా కూడా మనం డెప్త్గా తీసుకెళ్లే విధంగా అందరం కూడా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు. Thank you.
చెప్పనా? Okay. We are from Abhinav Bharat. Abhinav Bharat అనేది ఆస్ట్రోనా అనుబంధ సంస్థ. సో అభినవ్ భారత్ అనేది ఒక ప్రజల సమస్యల్ని అధికారుల దృష్టికి చేరవేసే ఒక వేదిక. సో ప్రజా సమస్యలు ఏవైనా అధికారులను డైరెక్ట్గా మనం క్వశ్చన్ చేయలేం కాబట్టి మేము మా అభినవ్ భారత్ మీడియా సంస్థ ద్వారా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఒక సొల్యూషన్ కూడా తీసుకొచ్చే ప్రజా వేదిక ఇది అభినవ్ భారత్. సో మేం మా అభినవ్ భారత్ టీం అంతా కూడా కలిసి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. సో ఈ రెండు రాష్ట్రాల్లో ఈ awareness anti drugs, speed biking, gambling వీటన్నిటి మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. సో దాన్ని మా ప్రొప్రైటర్ ప్రాపర్ వచ్చేసి ఒంగోలు కాబట్టి సో ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి మేము స్టార్ట్ చేసాం. ఈ ఒంగోలులో ఆల్రెడీ నిన్న ఒక కాలేజ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. సో ఈరోజు క్విస్ కాలేజ్కి వచ్చాం. నిన్న రైజ్ కాలేజ్, ఈరోజు క్విస్ కాలేజ్కి వచ్చాం. సో ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎందుకు స్టార్ట్ చేసాము అంటే ముఖ్యంగా ఈ డ్రగ్స్, స్పీడ్ బైకింగ్ అండ్ అలాగే గ్యాంబ్లింగ్ ఇవన్నీ కూడా వీటికి ఎఫెక్ట్ అయ్యేది ఫస్ట్ స్టూడెంట్స్. వాళ్ళు ఎవరైనా కూడా స్టూడెంట్స్ని ముందు టార్గెట్ చేస్తారు ఈ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో అందుకు వాళ్ళలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఒక అవేర్నెస్ తీసుకురావటానికి మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో దానికి సహకరించిన కాలేజ్ యాజమాన్యానికి అలాగే మీడియా ప్రతినిధులకి thank you so much. Thank you.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.